సార్, అధికార పార్టీ అండదండలతో మీ భార్య ఏదో చేస్తుంది అంటారు, దానికి ఆరోపణలైనా నిజాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, నిజం నిజం.
అది నిరూపించగలరా?
ఒకటే
ఆధారాలు ఏమైనా ఉన్నాయి సార్?
ఆధారాలు ఏమున్నాయా?
అడుగుతా. నేను ఒక గౌరవ సభ్యుడిని, కౌన్సిల్లో మెంబర్ని. నా చైర్మన్ మోషేన్ రాజు గారికి కంప్లైంట్, స్పీకర్ గారికి కంప్లైంట్, అలాగే గవర్నర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
నాకు
ఇది జరిగిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు ఇంచుమించు 12-13 గంటలు అవుతుంది. ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు సిఐ గారికి ఫోన్లు వస్తున్నాయి? వాళ్ళు అక్కడే ఉండని నేను ఎందుకు ఫోన్ వచ్చింది? దమ్ముంటే ఈవిడికున్న బలం ఏంటి? వైసీపీ కదా, జగన్ పార్టీ కదా.
చూసాను తెల్లారి నుంచి.
నాకు ఏసీఎల్ లోపల, వాళ్ళకి ఏసీఎల్ లోపల. కానీ నాకు లోపల వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆమెకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు వస్తున్నారు ఈ కాంపౌండ్కి? ఆ చుట్టుపక్కల రాత్రి పగలు డే టైంలో చూసిన అన్ని కెమెరాస్ నా పనిచేస్తుంటే కెమెరాస్లో మొత్తం రికార్డ్ అయింది. ఎంతమంది తెలుగుదేశం నా గుమ్మం దగ్గరికి నాకు తెలిసి టీడీపీ క్యాడర్ ఇప్పుడు రాలా, నాతో మాట్లాడరు కూడా, నేను మాట్లాడను.
ఓకే.
మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే మీకు మద్దతుగా, సపోర్ట్గా. ఇవన్నీ ఎవిడెన్సెస్ కావా? ఆమెకి ఎలాగ సపోర్ట్ వస్తుంది? వైసీపీ ప్రభుత్వం, వైసీపీకి పార్టీకి చెందిన ఆవిడైతే పోలీసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఎలా మద్దతు వస్తుంది? ఇది ఎవిడెన్స్ కాదా? ఇంకా చూస్తారు మీరు, అచ్చెన్నాయుడు సపోర్ట్ అంటే ఇంకా చూస్తారు. నేను ఇప్పుడు ఎందుకు అచ్చెన్నాయుడికి చెప్తున్నాను, ఏదైనా జరిగితే నువ్వే కారణం అవుతావని.
శ్రీను గారు, మీ పెద్ద పాప హైందవి పొలిటికల్ ఎంట్రీ కోసం ఇదంతా జరుగుతుందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి, అవునా?
పొలిటికల్ ఎంట్రీ దైవాధీనం మంచిదే, జరిగితే ఈ తండ్రి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
సీట్ కూడా అడిగారంట కదా అప్పుడు మీ భార్య, పెద్ద పాప.
అడిగారు కదా, ఇచ్చి నేను చెప్పాను కదా, నేనే ప్రకటించాను.
పెద్ద పాప.
ఎవరికైనా లేదు నాకొద్దు పాపకి అంటే పాప పేరు ప్రకటించుండేవాడిని. ఆ రోజు టికెట్ నాకొద్దు కానీ ప్రకటించుకున్నోడిని ఎవరైతే నాకేముంది, నా కూతురు అయితే నాకేముంది, భార్య అయితే.